హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది నూట పదమూడవ వీడియో, one hundred and thirteenth video. ఇంతకుముందు వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్త్ వీడియోలో మీకు అసైన్మెంట్ ఇచ్చాను. ఓ ఐదు త- వాక్యాలను తెలుగులో ఇచ్చాను. మీరు ఎంతవరకు USED TO అనేటువంటి యొక్క ఈ పదం యొక్క ఎలా వాడాలి ఇంగ్లీష్లో మనం ఎవరితో మాట్లాడేటప్పుడు అనే దాని గురించి నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను నూట పదకొండు వీడియోలో, నూట పన్నెండులో. తర్వాత నూట పదమూడో వీడియోలో మీకు ఇచ్చినటువంటి యొక్క వాటి తెలుగులో ఇచ్చిన ఐదు వాక్యాలు, ఆ ఐదు వాక్యాలకు answers ఇక్కడ రాయడం జరిగింది. మీరు కరెక్ట్ చేసుకోండి. ఒకవేళ అసైన్మెంట్ అని ఇచ్చాను కాబట్టి మీరు చేసినట్టయితే. అయితే ఫస్ట్ వాక్యం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ సెంటెన్స్ వచ్చేసి ఇక్కడ, అతను లాస్ట్ ఇయర్ వరకు కార్స్ కొంటూ ఉండేవాడు. దీని యొక్క answer, he used to buy cars till last year. Last year వరకు అతను కారు కొంటూ ఉండేవాడు. సెకండ్ వాక్యం వచ్చేసి, ఆమె ఎగ్జామ్స్ తర్వాత ఆమె హోమ్ టౌన్కి వెళ్తూ ఉండేది. ఆమె ఎగ్జామ్స్ తర్వాత ఆమె హోమ్ టౌన్స్కి వెళ్తూ ఉండేది. She used to go to her home town after exams. Okay, అది ఆన్సర్. అండ్ మూడోది వచ్చేసి, నేను టెన్త్ క్లాస్ వరకు సినిమాస్ ఫ్రీక్వెంట్గా చూసేవాడిని లేదా చూసేదాన్ని. దీని యొక్క ఇంగ్లీష్ సెంటెన్స్ వచ్చేసి translation, I used to watch cinemas frequently when I was in tenth class. అది వాక్యం యొక్క ఆన్సర్ అనమాట, third sentence. Okay, fourth sentence వచ్చేసి, మేము థర్డ్ సెమిస్టార్ వరకు క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేసేవాళ్ళము. మేము థర్డ్ సెమిస్టర్ వరకు క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేసేవాళ్ళము. దీన్ని ఇంగ్లీష్ యొక్క సెంటెన్స్ ట్రాన్స్లేషను మీకు ఇచ్చిన హోంవర్క్ అసైన్మెంట్లో, we used to attend classes regularly till third semester. Okay, అది fourth sentence. And fifth sentence వచ్చేసి, ఆమె చదువుతున్నప్పుడు ఆమె చదువుతున్నప్పుడు యూట్యూబ్ వీడియోస్ ద్వారా నేర్చుకునేది. ఆమె చదువుతున్నప్పుడు యూట్యూబ్ వీడియోస్ ద్వారా నేర్చుకునేది. ఇది మీకు తెలుగు వాక్యం ఇచ్చాను. ఐదోది లాస్ట్ వాక్యం అసైన్మెంట్లో మీకు ఇచ్చిన వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్త్ వీడియోలో. అండ్ దీని యొక్క ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ వచ్చేసి, she used to learn through YouTube videos when she was studying. English ఏంటి? She used to learn through YouTube videos when she was studying. ఆవిడ చదువుతున్నప్పుడు యూట్యూబ్ వీడియోస్ ద్వారా నేర్చుకుంది. లెర్న్ ఇలా ఎప్పుడు? చదువుకునేటప్పుడు. అది ఐదో వాక్యం. Okay, I hope you have understood all these five sentences, and these have translated right from Telugu to English. You too might have translated earlier. Just you can correct if you have gone wrong uh, just by going through all these answers written by me in English. Okay, మీరు ఇవన్నీ కూడా మీరు బాగా కరెక్ట్గా ఇంతకుముందు హోంవర్క్లో మీరు చేసింది అనుకుంటాను ఆ ఐదు వాక్యాలు. ఒకవేళ మీరు కనుక తప్పు కనుక ఉన్నట్టయితే ఈ నేను రాసిన ఇంగ్లీష్ వాక్యాలను చూసి కరెక్ట్ చేసుకోండి. మీకు USED TO అనేటువంటి ఒక పదము వాడడం బాగొస్తే మీరు ఇంగ్లీష్ మాట్లాడడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. మీరు ఇది వా నేర్చుకున్న తర్వాత మీకు తెలుస్తుంది ఎంత బాగా యూజ్ చేయొచ్చు, మనకి ఎంత యూస్ఫుల్గా ఉంటుంది USED TO అనేది. ఓకే, మీరు ఇదంతా మళ్ళీ ప్రాక్టీస్ చేయండి మీరంతా. ఓకే, మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you my dear friends and students.